వారిని చూడండి, ఆదరించండి, అభిమానించండి. వారితో పాటు చేస్తున్నారు. అడుగడుగడుగడుగో వచ్చేసారు, వచ్చేసారమ్మా. నారా రోహిత్ అడుగు మన ముందుకు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. ఆశీర్వదించండి కామినేని గారిని. కైకలూరు జనమంతా కామినేని అంటే, కైకలూరు జనమంతా చేస్తున్నారు కామినేని చెంత. ఇంకా అవకాశం లేదు. వైసీపీ ప్రభుత్వం ఓడిపోతా ఉంది. కైకలూరులో వైసీపీ ఓడిపోతా ఉంది. 50,000 కోట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. కామినేని శ్రీనివాస్ గారు గెలిపోతా ఉన్నారు. ఆ ఎన్నికల గుర్తు కమలం. కమలం. మన ఆస్తి పత్రాలు మన దగ్గర మార్కెట్ రావాలి. మార్కెట్ నుంచి కొమ్మనేని చేద్దాం. దయచేసి బండ్లు మార్కెట్లో రావాలి. వచ్చేసారు, వచ్చేసారు. అదిగో, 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 అదిగో. అల్లదిగో.
అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, దళితులు సాధన చేసుకోవాలి.
అయితే మాట్లాడతారు అందరూ వచ్చారు. అమ్మ వెనకాల ఉన్నారు, మాట్లాడే బాబు. మన నారా రోహిత్ గారు, నేను, అలాగే చంద్రబాబు నాయుడు గారు, తమ్ముడు రామ్మోహన్ నాయుడు గారు అబ్బాయి, లోకేష్ చంద్ర, మంత్రులు గారు అందరూ ఆయన చూశారు. ఆయన రఘు గారిని మాట్లాడాల్సింది కోరు.
కైకలూరు ప్రజానీకానికి నమస్కారం. ఎట్లున్నారు? సౌండ్ రాట్లే. అదే ఈ అరుపు అసెంబ్లీ దాకా వెళ్ళాలి. రేపు మన ప్రభుత్వం ఏర్పడాలి. అన్న, అందరికి ఒకటే రిక్వెస్ట్, 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాము. మళ్ళా 20 సంవత్సరాలు ముందుకెళ్లాలంటే చాలా కష్టము. కాబట్టి మీరు విఘ్నతతో ఆలోచించి మీ అమూల్యమైన ఓటుని కైకలూరు కూటమి అభ్యర్థిగా ఉన్న కామినేని శ్రీనివాస్ గారికి కమలం గుర్తుపై వేసి, అలాగే కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారికి కూడా ఓటేసి ఇద్దరిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన పిల్లల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు అన్నిటికీ మనకి మంచి ప్రభుత్వం రావాలి, అభివృద్ధి చేసే ప్రభుత్వం రావాలి, అది చంద్రబాబు గారి ప్రభుత్వం కావాలి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మరొకసారి జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
జనసేన పార్టీ అభిమానులకు, అలాగే భారతీయ జనతా పార్టీ అభిమానులకు అందరికీ నమస్కారం. ఈ 5 ఏళ్ళు మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం వెనకబడిపోయింది, మనకు రాజధాని లేదు. ఎవరైనా ఇప్పుడు బయట ఎక్కడో చూస్తుంటే చాలా చాలా దగ్గర కామెడీ షోల్లో మనకు రాజధాని లేదని చెప్పి చాలా కామెడీ చేస్తున్నారు. అలాంటి పరిస్థితి నుంచి మనం మారాలి, రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే పోలవరం పూర్తి చేయాలి, అమరావతి పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్న యువతకి మంచి భవిష్యత్తును అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనం ఖచ్చితంగా కొత్త పరిశ్రమలు, అలాగే IT సంస్థలు అన్ని తీసుకొస్తారు. ఎలాగైతే హైదరాబాద్ లో చేశారో ఇక్కడ కూడా తప్పకుండా చేస్తారు. సో మన జీవితాలు బాగుంటాయి, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, అది మీరే ఆలోచించుకోవాలి. సో మీరు తప్పకుండా ఈ 13వ తారీఖున వెళ్ళి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ కైకలూరుకి కామినేని శ్రీనివాసరావు గారికి కమలం గుర్తు మీద, అలాగే మహేష్ గారికి సైకిల్ గుర్తు మీద ఎంపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. కానీ మీరు అందరూ మర్చిపోకండి, ఖచ్చితంగా మీరు ఓటేయాలి. మీ ఓటు చాలా విలువైంది, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, అది మాత్రం మర్చిపోకండి. మీరు సరైన నాయకుడిని ఎన్నుకుంటే మీ 5 ఏళ్ళు ఇంకా బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సో మీరందరూ ఆలోచించండి. ఎందుకంటే చాలా పథకాలు ఇచ్చామని చెప్తున్నారు, ఇచ్చింది ఒక చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో డబుల్ రేట్తో తీసేసుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితి ఉందో ఆలోచించుకోండి.
అండ్ మనం అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. ఈ యువతకి ఎంతమందికి ఉద్యోగాలు అవకాశాలు ఉన్నాయి ఇక్కడ? మీరే ఆలోచించుకోవాలి. ఇక్కడ నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మనకు అవసరమా? మన దగ్గర వనరులు లేవా? లేకపోతే సరైన నాయకులు లేరా? అలాంటి నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. సో మీరందరూ తప్పకుండా, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు తప్పకుండా 13వ తారీఖు ఓటేసి ఇటు కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించాలి, అలాగే ఎంపీ మహేష్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ, జై హింద్.